Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము మటన్ కూర ఎలా చేయాలో చూద్దాము. పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో ఎలా చేస్తారో చూడండి. నేను కూడా మన ఇంట్లో అలానే చేసి మీకు అయితే చూపెడతాను. ముందుగా మనము 1 కిలో వరకు మటన్ అయితే తీసుకోవాలి. కిలో అయినా మీ దగ్గర ఎంత ఉంటే అంత. నేనైతే కిలో క్వాంటిటీ అయితే తీసుకున్నాను. కిలో మటన్ తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఇలా శుభ్రంగా 2 సార్లు కడుక్కున్నాక చూడండి, ఇలా 2 సార్లు అయితే కడుక్కోవాలి మటన్ని. మంచిగా నీట్గా తెల్లగా అయ్యే వరకు కడుక్కున్నాం అనుకో, ఇందులో ఏమన్నా మట్టి గిట్లా ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా డైరెక్ట్ వాటర్లో వేసి అయితే పెట్టుకున్నాను మటన్ని. వేసుకున్నాక మనము కుక్కర్లో ఉడికించుకోవాలండి మటన్ని. రెస్టారెంట్లో కూడా కుక్కర్లో ఉడికినాకనే కర్రీ చేస్తారు. నేను కూడా అలానే చేస్తున్నాను. ఇలా ఈజీగా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ముందుగల మటన్ అయితే కుక్కర్లో వేసి రెండు లేదా 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకున్నాక ఇంక ఇందులో రుచికి సరిపడు ఉప్పు, కిలో మటన్కి 2.5 టేబుల్ స్పూన్, 2.5 టేబుల్ స్పూన్, 2.5 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఇంక ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక మనము వాటర్ని అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలండి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా చేత్తో ఈ మసాలాలు మొత్తం మటన్కు పట్టేలా కలుపుకోవాలి. చూడండి, నేను చూపెట్టిన విధంగా నేనైతే ఇలా బాగా కలుపుకోండి. లేకపోతే సపరేట్గా కుక్కర్లో వేయకముందుకే మనం గిన్నెలో కలుపుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా బాగా ముక్కలకు పట్టించి ఒక 5 నిమిషాల పాటు పక్కకు పెట్టుకున్నాం అనుకో, 5-10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకొని ఉంటే మనకు ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలకు బాగా పడుతుంది. ఇలా పట్టినాక ఒక టీ గ్లాస్ తోటి ఒక టీ గ్లాసుడు వాటర్ పోయండి. నేను 1.5 టీ గ్లాస్ పోసాను, కానీ కొంచెం గ్రేవీ అనేది ఎక్కువై మళ్ళీ ఉడకబెట్టాల్సి వచ్చింది. అలా కాకుండా ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. మనకు ఆల్రెడీ మటన్లో మనం మటన్ ఉడికిస్తుంటేనే ఎసరు అనేది రిలీజ్ అవుతుంది. మటన్లో నుండి వాటర్ అనేది వస్తాయి కదా, అలా కాకుండా కొంచెం తగ్గించి వేసుకోండి. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా 2 విజిల్స్ తర్వాత చూడండి, 2 విజిల్స్ తర్వాతకి ఇంకా కుక్కర్ మూత తీసి విజిల్స్ అన్నీ పోయే వరకు ఉండనిచ్చి కుక్కర్ మూత తీసి ఇంకొకసారి కలుపుకోవాలి. చూడండి, మనకు గ్రేవీ అయితే రెడీ అయింది. పీసెస్ కూడా చాలా బాగా ఉడికినాయి కదా. ఇంకా దీన్ని పోపు చేసుకోవడమే. ఇలా చేసుకోండి ఒక్కసారైనా. ఈరోజైతే ట్రై చేయండి. అందరి ఇళ్ళల్లో ఫెస్టివల్స్ వచ్చినాయి కదా, అందుకని ఈరోజైతే ట్రై చేయండి. నేనైతే మీకోసం అయితే ఈరోజైతే పోస్ట్ చేస్తున్నాను. ఓకే, చూస్తుండండి. ముందుగా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 బిర్యానీ ఆకులు, అలాగే 2 లేదా 3 ఇలాచీలు, 2 లవంగాలు, 2-3 లవంగాలు ఎక్కువ వేయట్లేదు, మసాలాలు కూడా చాలా తక్కువ వేస్తున్నాను. 2 లేదా 3 ఇలాచీలు, లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క, చిటికెడంత సాజీరా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇలా ఒక 30 సెకండ్ల పాటు వేయించుకున్నాం అనుకో, బాగా కాగిన నూనె కదా, 30 సెకండ్ల పాటు వేయించుకుంటే మనకు ఇందులో ఉండే ఫ్లేవర్ మొత్తము ఆయిల్ పట్టేస్తుంది. అప్పుడు మనము ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు 4-5 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిగడ్డలు మీడియం సైజు అయితే ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వీటిని ఒక 3 లేదా 4 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకున్నాం అనుకో, ఇవి మంచిగా వేగి గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై అయినట్టుగా, ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అట్లా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్నాక చూడండి, ఇలా చేసుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము ముందరనే కర్రీలో వేసుకున్నాము, కానీ కిలో చికెన్ కదా, కిలో చికెన్కి ఒక 2.5 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అందుకని ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఇలా వేసి ఒక 30 సెకండ్ల పాటు బాగా వేయించుకోవాలి. ఆ హై ఫ్లేమ్లో అల్లం వెల్లుల్లి పేస్టు మాడిపోకూడదు. ఇలా వేయించుకున్నాక ఇలా బాగా ఫ్రై అయ్యాక పావు టేబుల్ స్పూన్, ఒక పావు టేబుల్ స్పూన్లో కొంచెం తక్కువ చేసి పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక మనము ఉడికించి పక్కకు పెట్టుకున్నాం కదా కుక్కర్లో, ఆ మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, మటన్ వేసుకుంటున్నాను. మటన్ వేసుకొని కొంచెం కుక్కర్ని కడుక్కొని వాటర్ పోసుకుంటే సరిపోతుంది.
ఇంకా కొంచెం గ్రేవీ కావాలనుకున్న వాళ్ళకి కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా కుక్కర్కు ఉప్పు కారం ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం టీ గ్లాస్లో పావు టీ గ్లాసు వాటర్ పోసుకొని ఇంక ఇందులో పోసుకోవాలి. ఇంకా రుచి సరిపడ ఉప్పు అయితే సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఇంకా ఒక 3 లేదా 4 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన మటన్ కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? గ్రేవీ అయితే చాలా బాగుంది. మనకు బోన్స్ కూడా బాగా ఉడికి మంచిగా మజ్జ బోన్స్లో ఉంటుంది కదా, అది కూడా చాలా బాగా వస్తాయి. లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇంకా మసాలాలు అయితే ఏమి యూజ్ చేయలేదు. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.